జిల్లా రామాయంపేట తహసీల్దార్ ఆఫీసు భవనం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. స్లాబ్ పూర్తిగా పెచ్చులూడి చిన్నపాటి వర్షానికి ఆఫీస్ గదులన్నీ నీటితో నిండిపోతున్నాయి. రెండు వేల పద్నాలుగులో నూతన భవనానికి కోటి రూపాయలు మంజూరు కాగా అది ప్లేయర్లు స్లాబులు పడి ఆగిపోయింది. ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చే వాళ్లకు తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయని త్వరగా స్లాబ్ దశకు చేరుకున్నటువంటి ఆఫీసులోకి మార్చాలని స్థానికులు కోరుకుంటున్నారు.
వెనక సైడ్ బిల్డింగ్లో మార్చుకోవచ్చు కదా అన్న.
అంటే ఇప్పుడు రా రానికి భయం అవుతుందా అన్న ఇలా?
భయం అవుతుంది మరి, అంత ఊరుతుంది కదా, అన్ని పెచ్చు ప్లెచ్చులు అన్నీ ఊడిపోయినాయి కదా.
అంటే ఇప్పుడు వచ్చి ఎంత దాదాపు ఎంతసేపు అవుతుందన్న నువ్వు ఆఫీస్?
మేము వచ్చి అరగంట అయింది.
తడిసినావా కొంచెం మనం?
లోపల మొత్తం గిన్నెలు పెట్టిర్రు, బోకెలు పెట్టిర్రు రికార్డు అలా.
నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, ప్రైడ్ సోల్ లార్డ్. సో అన్సేసి రామాయంపేట పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ దీని పరిస్థితి ఎంత ఘోరం ఉందంటే పక్కకు వెనకకు బిల్డింగ్ కట్టి ఉన్న గోడలు కట్టి ఆల్మోస్ట్ పని చేస్తే లోపలికి వెళ్ళొచ్చు, కానీ బట్ లోపల మనం పరిస్థితి చూడబోతున్నాం. ఎన్ని మొత్తం ఏంటంటే ఫైళ్ళు తడిచేటట్టు నీళ్లు పడుతున్నాయి అలా. నమస్తే, ఏం పేరన్నా?
దుర్గాప్రసాద్.
దుర్గాప్రసాద్ గారు, ఎట్- ఎట్లుంది ఆఫీస్ ఇది?
మొత్తం ఊరుతుంది, మొత్తం వాటరే ఉన్నాయి అందులో.
అంటే మీరు వచ్చినా కానీ తడుస్తారా ఇలా?
తడుస్తున్నాం కదా.
ఏ ఊరన్నా మీ?
రామాయంపేట.
ఓకే.
బ్యాక్ సైడ్ బిల్డింగ్ ఉంటే కట్టచ్చు కదా.